Hello everyone, welcome to my channel. It's me nagajyothi. ఈరోజు వీడియోలో నేను ఒక న్యూ ట్రెండింగ్ కట్ వర్క్ model అయితే స్టిచ్ చేశానని చెప్పాను కదా. ఆల్రెడీ కటింగ్ వీడియో అయితే అప్లోడ్ చేశానండి, ఫుల్ వీడియో. ఇది స్టిచ్చింగ్ వీడియో. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా బాగా అర్థమయ్యేలాగా ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూసారంటే మీకు చాలా బాగా అర్థమవుతుంది స్టెప్ బై స్టెప్. ఫస్ట్ అయితే ఇలా cloths, original cloth, lining cloth మనం కటింగ్ చేసి ఉంచుకుంటాం కదా. ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ తీసుకొని దీన్ని ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ నీట్గా అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత నేను ఫ్రంట్ సైడు డాట్స్ అనేవి డ్రా చేశాను కదా, ఆ డ్రాని మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నాను ఎలా స్టిచ్ చేస్తున్నాను. అలా యాజ్ it ఈజ్గా మీరు కూడా స్టిచ్ చేసుకోండి.
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మీరు చేసే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీరు చేసే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో లైక్ చేయండి. ఇలా యాజ్ it ఈజ్గా మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ ప్రకారమే ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత యాజ్ it ఈజ్గా మనం ఎలా అయితే స్టిచ్ చేసామో అలానే మిడిల్లోకి ఫోల్డ్ చేసి డాట్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి.
ఇలా నీట్గా మిడిల్ డాట్లోకి ఇలా కలిపేయాలన్నమాట. ఇలా స్టిచ్ చేసుకుంటే ఇంకొక సైడ్ కూడా యాజ్ it ఈజ్గా ఇలానే డాట్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చింది, చాలా బాగుందండి. ఫినిషింగ్ అయితే సూపర్ వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఈ కింద పార్ట్కి మిడిల్లో క్రాస్ అనేది తీసుకోవాలి. క్రాస్ తీసుకోవడం వల్ల యూజ్ ఏంటి అంటే మనకి పొట్ట దగ్గర పట్టేయకుండా ఉంటుంది అనమాట బ్లౌజ్ వేసుకున్నప్పుడు. అందుకని ఇలా లైట్ క్రాస్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్స్ అనేవి ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేసుకోవాలి నీట్గా.
ఇలా నీట్గా కట్ చేసేసుకున్న తర్వాత నేను పైపింగ్ కోసం శారీలో మ్యాచింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇలా 2 ఇంచెస్తో క్లాత్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ నెక్కి ఇలా పైపింగ్ అయితే చేస్తున్నాను. పైపింగ్ చేసేటప్పుడు ఒక పాదం గ్యాప్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఒక పాదం గ్యాప్ ఉంచి నెక్ని సాగదీయకుండా మనం ఎలా అయితే యాజ్ it ఈస్గా రౌండ్ కట్ చేసుకున్నామో ఆ రౌండ్తోనే ఇలా తిప్పుతూ స్టిచ్ చేసుకోవాలన్నమాట పైపింగ్ అనేది. లేకపోతే సాగిపోయినట్టు మీరు సాగదీసేసి స్టిచ్ చేశారు అంటే ఆ నెక్ స్టిచ్ చేసిన తర్వాత పైకి లెగిసినట్టు ఉంటుంది. సాగదీయకుండా నీట్గా పైపింగ్ అనేది చేయండి. ఇలా పైపింగ్ చేసేటప్పుడు పక్కన క్లాత్ మీద ఇటు థ్రెడ్ మీద కూడా స్టిచ్ అనేది పడకుండా ఆ రెండింటికి మిడిల్లో స్టిచ్ ఉండేలా చూసుకోండి. అప్పుడే ఫినిషింగ్ బాగుంటుంది, చూడటానికి కూడా అందంగా ఉంటుంది. ఇలా నీట్గా పైపింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఫోల్డ్ చేసి ఒక పాదం గ్యాప్తో పక్కనే ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సాగదీయకుండా వేస్తే మీకైనా సరే నీట్గా పైపింగ్ అనేది వేయడం వస్తుంది. నేను ఇక్కడ కింద కూడా ఇలా పైపింగ్ చేసేస్తున్నాను. మీరు కావాలంటే హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు.
ఇలా పైపింగ్ వేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేసేసి నీట్గా పక్కనే ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని పక్కన పెట్టేసుకుని ఇలా బ్యాక్ పార్ట్ తీసుకొని మిడిల్లోకి ఇలా కట్ చేసుకోవాలి. 2 పార్ట్స్ కింద డివైడ్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్ అటాచ్ చేయాలి. ఇది ఒరిజినల్ క్లాత్ సిల్క్ కాబట్టి మనకి క్లాత్ అటు ఇటు జరగకుండా పిన్స్ అవి నీట్గా పెట్టేసుకోండి. పిన్స్ పెట్టుకున్నారంటే మీకు క్లాత్ అనేది ఎటు జరగకుండా నీట్గా స్టిచ్ అనేది వస్తుంది. మనం ఎలా అయితే కట్ వర్క్ కట్ చేసుకున్నామో యాజ్ it ఈజ్గా అలానే కట్ వర్క్ నీట్గా తిప్పుతూ స్టిచ్ చేసుకోవాలి.
ఇలా కట్ వర్క్ స్టిచ్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుని మొత్తం కూడా టక్స్ అనేవి ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చుకోవడం వల్ల మనకి బ్యాక్ సైడ్కి మనం బ్లౌజ్ అనేది ఫోల్డ్ చేస్తాం కదా, అలా ఫోల్డ్ చేసినప్పుడు ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ నీట్గా తిరుగుతుంది అన్నమాట.
ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసి నీట్గా కట్ వర్క్ అంతా ఇలా సెట్ చేసేసుకుని పైన ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకున్న తర్వాత శారీకి మ్యాచింగ్ కలర్ ఇలా క్లాత్ తీసుకోవాలి పైపింగ్ కోసం. ఇలా 2 ఇంచెస్ వెడల్పుతో క్లాత్ తీసుకుని ఈ క్లాత్ మొత్తాన్ని అటాచ్ చేసుకోవాలి. ఇలా నీట్గా అటాచ్ చేసుకున్న తర్వాత థ్రెడ్ తీసుకుని మిడిల్లో కాకుండా ఒక సైడ్ నుంచి ఇలా థ్రెడ్ అనేది ఈ క్లాత్లో పెట్టి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలన్నమాట.
క్లాత్ అనేది కొంచెం లాగి పట్టినట్టుగా పట్టుకుని స్టిచ్ చేయండి, లేకపోతే అంత నీట్గా రాదనమాట. లూజ్ అనేది వచ్చేస్తుంది. ఆ లూజ్ వల్ల పైపింగ్ నీట్గా ఉండదు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత పక్కన ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. చిన్న గోరుకుట్లా వేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత థ్రెడ్ ఇలా బయట వైపు కనిపించేలా ఇలా పట్టుకొని మనం కట్ వర్క్ స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ కట్ వర్క్ని ఇలా థ్రెడ్ మీద పెట్టి ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. కట్ వర్క్ మనం ఏ షేప్లో అయితే ఎలా కట్ చేసుకున్నామో ఆ షేప్ వైపు తిప్పుతూ పైపింగ్ అనేది నీట్గా చేసుకోవాలి. ఇక్కడ కట్ వర్క్కి ఎప్పుడైనా సరే మూల తిరిగే చోట కొంచెం ఫోల్డ్ చేసి స్టిచ్ చేశారు అంటే మీకు కట్ వర్క్ అనేది నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇలా యాజ్ టీజ్గా కట్ వర్క్కి అటాచ్ చేస్తూ థ్రెడ్ అనేది స్టిచ్ చేసుకోవాలి.
కట్ వర్క్ స్టిచ్ చేయడానికి కొంచెం టైమే పడుతుంది, టెన్షన్ పడాల్సిన పని ఏం లేదు. కొంచెం టైం పట్టినా సరే ఫినిషింగ్ అయితే బాగుండేలా స్టిచ్ చేసుకోండి. చూసారు కదా కట్ వర్క్కి థ్రెడ్ పైపింగ్ ఎంత నీట్గా వచ్చిందో. ఇలా సెకండ్ పార్ట్ కూడా ఇలానే యాజ్ టీజ్గా స్టిచ్ చేసేసుకుని పైపింగ్ అయితే చేసుకోవాలి. పైపింగ్ చేసుకున్న తర్వాత కింద నడుం పార్ట్ ఉంది కదా, కింద నడుం పార్ట్ స్టిచ్ చేసుకోవాలన్నమాట. మనం ఉక్సులు పెడతాం, ఉక్సులు కాజాలు వేస్తాం కాబట్టి 2 పార్ట్స్ కింద డివైడ్ చేసుకుని ఏ పార్ట్కి ఆ పార్ట్ స్టిచ్ చేసుకోవాలి. Original cloth lining cloth attach చేసుకోవాలి. ఇలా నీట్గా అటాచ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి నెక్స్ట్ పార్ట్ కూడా యాజ్ టీజ్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ నెక్కి వచ్చేసి థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకోవాలి. సెకండ్ పార్ట్ కూడా పైపింగ్ చేసి రెడీగా ఉంచుకున్న తర్వాత ఉక్సులు పట్టి కాజాలు పట్టి రెడీ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి.
ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకున్న తర్వాత కింద నడుము పార్ట్కు 1 ఇంచ్తో మార్క్ చేసుకోవాలన్నమాట. మనం కట్ వర్క్ దీనికి అటాచ్ చేస్తాం కదా, ఖర్చు కోసం 1 ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. 1 ఇంచ్ మార్క్ చేసుకుని పై పార్ట్ దీని మీద వేసి స్టిచ్ చేస్తే లెంత్ తగ్గిపోతుంది కదా అనే డౌట్ అయితే వద్దు. ఆల్రెడీ మనం కటింగ్ చేసాం కదా, ఆ కటింగ్ చేసేటప్పుడు కింద 1 ఇంచ్ ఎక్స్ట్రానే మార్కింగ్ చేసుకున్నాం, అందుకని చెప్పి పైన 1 ఇంచ్ ఖర్చు కోసం ఉంచేసాను అనమాట. ఇప్పుడు లెంత్ అనేది అసలు తగ్గదు. మనం కింద 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ 1 ఇంచ్ పోతుంది, కాబట్టి టెన్షన్ పడాల్సిన పని లేదు.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ని మనం కట్ వర్క్ వచ్చింది కాబట్టి హ్యాండ్స్కి దాన్ని లైనింగ్ క్లాత్కి కొంచెం ఫోల్డ్ చేయడానికని కటింగ్ చేసుకునేటప్పుడు కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఆ ఎక్స్ట్రా కట్ చేసుకున్న దాన్ని ఇలా ఫోల్డ్ చేసేసి బ్యాక్ సైడ్కి తిప్పేసేయాలన్నమాట. ఒరిజినల్ క్లాత్ బ్యాక్ అంటే రాంగ్ సైడ్ ఉంటుంది కదా, ఆ రాంగ్ సైడ్ పై వైపుకు ఉండేలా చూసుకొని ఈ ఫోల్డింగ్ చేసిన దాన్ని ఆ ఒరిజినల్ క్లాత్ మీద ఇలా వేసి వీడియోలో చూపిస్తున్నా కదా, ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకుంటే మనకి హెమ్మింగ్ చేసే పని ఉండదు, పర్ఫెక్ట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. చుట్టూరు అటాచ్ చేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. రెండు హ్యాండ్స్ని కూడా ఇలా సేమ్ యాస్టీస్గా స్టిచ్ చేసుకున్న తర్వాత మిడిల్లో టక్ ఇచ్చుకుంటాం కదా, ఆ టక్స్ రెండు కూడా ఒకేలా ఉండి రైట్ సైడ్ రెండు ఒకే వైపు ఉండేలా ఇలా హ్యాండ్స్ని ఇలా ఉంచి లోత్ అనేది తీసుకోవాలన్నమాట. ఇలా లోతు తీసుకున్న తర్వాత cloth original cloth lining cloth separate అవ్వకుండా పైన ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం లోతు తీసిన వైపు ఒక మార్కింగ్ అనేది చేసుకోండి మీకు గుర్తు కోసం. ఇలా మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ చేసిన సైడ్ ఫ్రంట్ పార్ట్ వైపు రావాలన్నమాట. ఇలా ఫ్రంట్ పార్ట్ వైపు వచ్చిన తర్వాత మిడిల్లో స్టార్ట్ చేసి మీ వైపు స్టిచ్ చేసుకుంటూ వచ్చి రివర్స్ చేసి పైన ఇంకొక స్టిచ్ అనేది వేయాలి. డబల్ స్టిచ్ వేసుకోవాలి హ్యాండ్స్కి. మిడిల్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ మీ వైపుకి ఇంకో పక్కన కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత దాన్ని కూడా మళ్ళీ రివర్స్ చేసి ఇంకో పక్కన స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ యాస్టీస్గా స్టిచ్ చేసేసుకుని ఇప్పుడు సైడ్ జాయింట్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా సైడ్ జాయింట్స్ స్టిచ్ చేసుకునేటప్పుడు ఆమ్ రౌండ్ ఉంటుంది కదా, దాన్ని ఇలా ఫోల్డ్ చేసి ఉంచుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి ఆది బ్లౌజ్ ప్రకారం మనకి లూజ్ ఎంత ఉంది అనేది మార్కింగ్ చేసుకుని ఇలా కొలతలు తీసుకుని స్టిచ్ చేసుకోవాలి. మామూలుగా మనం బ్లౌజ్ నార్మల్ బ్లౌజ్ కానీ లైనింగ్ బ్లౌజ్ కానీ నార్మల్గా స్టిచ్ చేసుకునేటప్పుడు సైడ్ జాయింట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ కొలతలు తీసుకుని స్టిచ్ చేస్తాం. కానీ ప్రిన్స్ కట్ బ్లౌజ్కి అలా కొలతలు తీసుకోకూడదండి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ కొలతలు తీసుకుని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ హుక్స్లు అనుకోండి, నేను ఇప్పుడు చెప్పిన విధంగా వేసుకోవాలి. అదే ఫ్రంట్ హుక్స్లు అంటే నార్మల్ బ్లౌజ్కి ఎలా కొలతలు తీసుకుంటామో అలా కొలతలు అయితే తీసేసుకోవచ్చు. ఇది ప్రిన్స్ కట్ కాబట్టి బ్యాక్ హుక్స్లు కాబట్టి ఫ్రంట్ పార్ట్కి హుక్స్లు ఉండవు కాబట్టి బ్యాక్ పార్ట్తో ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్తో బ్యాక్ పార్ట్ అనేది కొలతలు తీసుకోవాలన్నమాట. ఫస్ట్ అటొక స్టిచ్ ఇటొక స్టిచ్ వేసుకున్న తర్వాత లూజ్ మనకు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు ఎక్స్ట్రా కుట్లు అనేవి వేసుకోండి. ఫైనల్గా బ్లౌజ్ అనేది ఇలా వచ్చిందనమాట. బ్లౌజ్ ఫిట్టింగ్ కానీ పర్ఫెక్ట్ ఫినిషింగ్ అసలు చాలా బాగా వచ్చిందండి. బ్లౌజ్ మీకు నచ్చిందా? కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.